Situation result. చివరిగా ఇప్పుడు వీటన్నిటికీ పరిష్కారం ఏంటి? వీటన్నిటికీ పరిష్కారము విత్ ఇన్ ఫ్యూ డేస్లో, అంటే రెండు లేదా మూడు లేదా నాలుగు లేదా ఐదు, మొత్తం మీద ఒక వన్ వీక్ లోపున మీకు వస్తుంది. ఆ పరిష్కారాన్నే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పరిష్కారాన్ని మీకు చెప్తాడు. అదేంటంటే, మీ అందరూ ఏమనుకుంటున్నారంటే మేము ఇక్కడ ఆందోళన చేస్తున్నాము, మేము ఇక్కడ పోరాటాలు చేస్తున్నాము, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రభుత్వం మమ్మల్ని ఏమీ పట్టించుకోవట్లేదు అంటున్నారు. అది చాలా తప్పుడు అభిప్రాయం. దయచేసి అభిప్రాయాన్ని మార్చుకోండి. చాలామంది విద్యార్థులకు ఒక్కసారి నెగటివ్ బాగా ఎందుకు పెరుగుతుందంటే వాళ్ళ అభిప్రాయం ఏంటంటే అసలు ప్రభుత్వం నెగ్లెక్ట్ చేస్తున్న అభిప్రాయం వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. కైండ్లీ నేను చాలా సిన్సియర్గా చెప్తున్నాను, సరే మీరు నమ్మడమా నమ్మకపోవడమా మీ విజ్ఞత, అది మీరు నమ్ముతారా నమ్మకపోవడమా మీ విజ్ఞత. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం చాలా సిన్సియర్గా ఎఫర్ట్ చేస్తుంది. ఇవాళ కొన్ని పత్రికల్లో కూడా వచ్చింది, ఒకరిద్దరు ఐఏఎస్ ఆఫీసర్లను సపరేట్గా పెట్టి మొత్తం జాబ్ క్యాలెండర్ మీద ఒక సుదీర్ఘమైన ఎక్సర్సైజ్ చేస్తుంది. ఆ ఎక్సర్సైజ్లో ఏ ఏ పోస్టులు ఎప్పుడు ఉనికిలోకి రాబోతున్నాయి, ఏ మంత్లో ఎన్ని రిటైర్మెంట్స్ కాబోతున్నాయి, ఇమీడియట్గా మనం నాలుగు నోటిఫికేషన్లు వేయాలి. ఆ నాలుగు నోటిఫికేషన్లో ఒక నోటిఫికేషను పోలీస్కి సంబంధించి నోటిఫికేషన్ ఉండాలి, ఒక నోటిఫికేషన్ మళ్ళీ డిఎస్సి ద్వారా లేదా గురుకులాల్లో ఉండే టీచర్ పోస్ట్ నోటిఫికేషన్ ఉండాలి, మూడోది గ్రూప్ టూ నోటిఫికేషన్ ఉండాలి, అట్లాగే గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఉండాలి, నాలుగోది మళ్ళీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉండాలి అనే తపంతో మొత్తం టోటల్గా ఒక వన్ ఇయర్ క్యాలెండర్ని చాలా పక్కడ్బందీగా ఎక్సైజ్ చేస్తున్నారు. మొత్తం ఎన్ని ఖాళీలు ఉన్నాయి, జేఎల్స్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, డిఎల్స్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ల్యాబ్ టెక్నీషియన్స్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, నర్సింగ్స్ ఎన్ని ఖాళీగా ఉన్నాయి, అలాగే పాలిటెక్నిక్ లెక్చరర్స్ ఎన్ని ఖాళీగా ఉన్నాయి, అలాగే మనకి ప్రధానంగా మెడికల్ ఫీల్డ్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, దీంతో పాటుగా ఇంకా మనం అదనంగా ఎక్కడెక్కడ మనం ఏమేమి క్రియేట్ చేయొచ్చు, వీటితో పాటుగా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీస్ తెలంగాణలో ఎన్ని పెట్టగలుగుతూ ఉంటాం మనం, ఐఐటీలను మనం అడ్వాన్స్ టెక్నాలజీ ఇన్స్టిట్యూషన్గా మార్చి ఉపాధి అవకాశం ఎట్లా పెంచగలుగుతూ ఉంటాం, వీటన్నిటి మీద ఒక మిషన్ వేశారు. ఆ మిషన్ చాలా సుదీర్ఘమైన ఎక్సర్సైజ్ చేస్తుంది. నేనేమీ ఎగ్జాగరేషన్ చెప్పట్లేదు. ఒక వన్ వీక్లో, మళ్ళీ చెప్తున్నాను, ఒక వన్ వీక్లో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీ ఎదురుగా వచ్చి మీడియా ద్వారా మీకు అన్ని విషయాలు చెప్తారు. మీరు ఒక్కసారి, నేను చాలా హానెస్ట్గా చెప్తున్నాను, నేను నిజాయితీ చెప్తున్నాను, ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు కనుక ఈ విషయాలను ప్రకటించిన తర్వాత, జాబ్ క్యాలెండర్ను ప్రకటించిన తర్వాత మీలో ఉండే అసంతృప్తి పూర్తిగా దూరం అవుతుందనే ఒక అపారమైన నమ్మకం నాకుంది. ఎందుకోసమంటే ఆ ఎక్సైజు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, ఎక్కడెక్కడ వేకెన్సీస్ కోసం పనిచేస్తున్న విషయం మీద అంతో కొంత సమాచారం తెలిసిన వాడిగా నేను ఫీల్ అవుతుంది ఏంటంటే, ఇప్పటివరకు మమ్మల్ని తిట్టిన వాళ్ళే ఖచ్చితంగా పొగుడుతాయి, ఇప్పటివరకు మమ్మల్ని ద్వేషించిన వాళ్ళే మా ప్రయత్నాలను శ్లాఘిస్తారు. ఒకసారి జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత చాలా విషయాలు మారిపోతాయి. వన్ ఇయర్ ప్రోగ్రామ్ ఫిక్స్ అయిపోతుంది. వన్ ఇయర్ ప్రోగ్రామ్, ఆ వన్ ఇయర్ ప్రోగ్రాంలో చాలా క్లియర్గా నోటిఫికేషన్లు, నోటిఫికేషన్ల వివరాలు, ఎప్పుడు వస్తున్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఒక వన్ ఇయర్ ప్రోగ్రామ్ ఇస్తే సిన్సియర్గా చదువుకున్న విద్యార్థులకి అవకాశాలు ఉంటాయి. చివరిగా నా వీడియో చూస్తున్న వాళ్ళు వెరీ సీనియర్ విద్యార్థులు ఉంటారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఫ్యాకల్టీ ఉంటారు, సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఉంటారు, చాలా సీరియస్గా చదువుతున్న విద్యార్థులు ఉంటారు. నేను మీకు హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి పుస్తకాన్ని దూరం పెట్టకండి. You to keep book always in your touch. మీరు పుస్తకాలను వదిలిపెట్టకండి, కాంపిటేటివ్ స్పిరిట్ని వదిలిపెట్టకండి, పుస్తకాలను వదిలిపెట్టకండి, కాంపిటేటివ్ స్పిరిట్ని వదిలిపెట్టకండి. మీ ప్రయత్నాన్ని కొనసాగించండి. మీకు ఈ నోటిఫికేషన్లోనే జాబ్స్ రావాలని బలంగా కోరుకుంటాను. అదే నేపథ్యంలో ఒకవేళ మిస్ అయినా కూడా మరొక నోటిఫికేషన్, ఇవన్నీటితో కూడుకున్న నోటిఫికేషన్ మీ దగ్గర ఉంటుందని నేను చెప్తున్నాను. దానికి నేను హామీ ఇవ్వట్లేదు. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో job calendar two thousand twenty four to twenty five పేరు మీద గౌరవ ముఖ్యమంత్రి గారు మీ దగ్గరకు వస్తున్నారు. వారు వంద బై వంద శాతం వంద బై వంద శాతం మీకు చెప్తారు. ఒక్కసారి మీరు వారి జాబ్ క్యాలెండర్ను విన్న తర్వాత, ఆ జాబ్ క్యాలెండర్ ప్రకటన విన్న తర్వాత అప్పుడు నెగటివ్స్ ఉంటే మా మీద పెట్టే ప్రయత్నం చేయండి, మేము దాన్ని భరిస్తాం.